హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలాగున్నారండి? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈరోజైతే మనము మన ఇంట్లోనే ప్యూర్ నెయ్యి ఎలా తయారు చేసుకోవాలనేది నేను మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా ఎంత బాగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అంటే ఇంట్లో చాలా ఈజీగా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరం ఇంట్లో పాలు అయితే తీసుకుంటాం కదా, టీలు కానీ కాఫీలు కానీ. ఆ పాలు కాచి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టాక పక్క రోజు మార్నింగ్కి మనకి ఈ విధంగా మీగడలాగా వచ్చేస్తుంది కదా, అదంతా కూడా నేను కలెక్ట్ చేసి పెట్టానండి. ఇది నాకు ఒక టెన్ డేస్కి వచ్చిన మీగడ అనమాట, వెన్న మీగడ. సో ఇది వచ్చేసి నేనైతే ఒక బాక్స్లో వేసి పెట్టుకొని పది రోజులకు ఒకసారి అయితే నేను నెయ్యి ఇంట్లోనే తయారు చేసుకుంటాను. నేను ఎలా తయారు చేస్తాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ఆ మీగడంతా కూడా వచ్చింది కదా, దాన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ కొట్టేశాను. ఇట్లా ఐస్ క్యూబ్స్ వేసిన వాటర్ ఉంటుంది కదా, మనం ఐస్ క్యూబ్స్ తీసుకొని నార్మల్ వాటర్లో వేసేసుకొని ఆ వాటర్ని చాలా చల్లగా ఉన్నప్పుడే ఈ విధంగా మిక్సీ జార్లో పోసేసామంటే ఆ వెన్న అనేది సపరేట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా మనకి వెన్న సపరేట్ అయిపోతుంది. ఏమాత్రం ఇంకా ఆ మీగడలో ఉండదు, ఉన్న వెన్నంతా కూడా సపరేట్ అయిపోతుంది. ఈ విధంగా వచ్చిన వెన్ననంతటిని కూడా నేను ఒక బౌల్లో మళ్ళీ వాటర్ యాడ్ చేసుకొని ఒక నైట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఏంటంటే ఆ వెన్నంతా కూడా ఇట్లా మెత్తగున్న సాఫ్ట్గా ఉన్న వెన్నంతా కూడా గట్టిగా రాయిలాగా అయిపోతుంది అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ నేను నెయ్యి తయారు చేసుకుంటాను. ఓకే, ఇప్పుడైతే మంచిగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే స్మెల్ వచ్చేస్తుంది కదా, అంటే పాల మీద ఉన్న మీగడ కాబట్టి. సో ఇదంతా కూడా నేను ఒక బౌల్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఇంత వెన్న అయితే వచ్చింది నాకు పది రోజులకి. సో నాకైతే పావు కిలో నెయ్యి ఈజీగా వస్తుంది అనమాట ప్రతి పది రోజులకు ఒకసారి. ఓకే అండి, నేనైతే విజయ మిల్క్ తీసుకుంటాను. అది రెడ్ కలర్ ప్యాకెట్, దాంట్లో అయితే మనకు మంచిగా వస్తుంది వెన్న, వెన్న శాతం ఎక్కువ ఉంటుంది. చూసారు కదా ఎంత గట్టిగా ఉందో, ఇంకా చేతికి మనకి వెన్న అంతా మీ అంటుకోదనమాట. ఒక నైట్ అంతా వాటర్లో ఈ వెన్న వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే పక్క రోజుకైతే మనకి గట్టిగా వెన్న అయితే ఈ విధంగా ఉంటుంది. సో ఇప్పుడైతే నేను స్టవ్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకున్నాను. తర్వాత ఈ గట్టిగా ఉన్న ఈ వెన్న పూసనంతా అందులో వేసేసాను. గట్టి పడడం గట్టి పడాలి అంటే ఖచ్చితంగా మనం నైట్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే, వాటర్లో వేసేసి ఆ వెన్న పూసని. చూస్తున్నారు కదా, నేనైతే రెండు తమలపాకులు క్లీన్ చేసుకుని అందులో అయితే వేసేసానండి. సిమ్లో పెట్టుకొని మంచిగా మరగనిస్తే స్మెల్ అయితే సూపర్ వస్తుంది అనమాట. చుట్టుపక్కల అంతా కూడా పాకేస్తుంది అనమాట. ఆ నెయ్యి వాసన అనేది గమగమలాడుతూ ఉంటుంది. ఇందులో నేనైతే కల్లుప్పు వేస్తానండి. తర్వాత వెల్లుల్లిపాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసి రెండు వెల్లుల్లి రెబ్బలు వేస్తాను.
ఈ కలర్ వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది, స్మెల్ వచ్చేస్తుంది, కలర్ చేంజ్ అయిందంటే మాడవాసన వచ్చేస్తుంది. సో ఈ ఈ టైంలో మనకి ఈ కలర్ వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకున్నామంటే ఆ వేడికి ఇంకాస్త కలర్ చేంజ్ అవుతుంది అనమాట. సో కొద్దిగా చల్లారిన తర్వాత మనం స్టీల్ స్ట్రైనర్ ఒకటి తీసుకొని ఈ నెయ్యిని ఫిల్టర్ చేసుకుంటే సరిపోతుంది. ఇది మనకి ఒక టెన్ డేస్ అయితే ఈజీగా వచ్చేస్తుంది. నెయ్యి కారం దోశ, నెయ్యి దోశ, లేదా పప్పులోకి, ఇడ్లీలోకి, కారం పొడిలోకి ఈ విధంగా వేసుకోవచ్చు. నెయ్యి ప్రతిరోజు తీసుకోవటం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయండి. ఓకేనా? ఇట్లా ప్యూర్గా ఉన్న ఈ నెయ్యిని మనం తీసుకోవడం మనకి ఎంతో ఆరోగ్యం అనమాట. బయట షాప్స్లో దొరికే నెయ్యి అయితే అస్సలు మీరు దయచేసి కొనొద్దండి. దాంట్లో డాల్డా ఇంకేదన్నా మిక్స్ చేసి ఉంటారనేది నా నమ్మకం. నేనైతే నమ్మనండి బయట నెయ్యి అనేది. ఖచ్చితంగా నేను ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను. నేను ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవటం మీకు నచ్చిందా? మీరు కూడా ఇలా చేసుకుంటారా? అయితే వెంటనే అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫాలో అవ్వండి.